అని చెప్తున్నాడు. ఏ విధంగా చెప్తున్నాడు తండ్రి అంటే, పునీతులారా, పరమ పూజ్యమైనటువంటి యొక్క లక్షణాన్ని గ్రహించేటటువంటి ఈ ధరణి అన్న భూమి నేనే. ఈ భూమి అనగా నేను కాబట్టి సర్వశక్తులను సమతేజమైన ప్రకాశంతో వికసింపజేసుకునేటటువంటి విధాతగా నేనున్నాను. నా నుండి రావాల్సినటువంటి యొక్క విధము ఏదైతే ఉంటుందో అది ఆకర్షించబడేటటువంటి యొక్క చంద్రుని కలలా మారిపోయి ప్రకృతికి సర్వాభూతములన్నింటినీ సమకూర్చి సర్వేశ్వరుడిగా నేను ప్రసాదింపబడినటువంటి సత్సంపన్నుడను సత్సంపన్నుడను. ఆ సంపద ద్వారా ఈ లోకమంతా సుఖశాంతులతో జీవించబడుతున్నటువంటి ధర్మాన్ని కలగజేస్తున్నటువంటి వాడిని అంటున్నాడు భగవంతుడు. మరి మనమేమనుకోవాలి? మనం ఏమనుకోవాలి? అన్ని మనమే చేస్తున్నాం అనుకుంటున్నాం కదా. ఈ భూమిని నేను, ఈ భూమికి కావలసినటువంటి యొక్క విధులన్నింటినీ విధాతగా నేను ఉపయోగించబడే ఒక జ్యోతి స్వరూపుణ్ణి, ఆ జ్యోతి నుండి జ్వరం అనేటటువంటి యొక్క విధిని ఉపయోగించి ఆ చంద్రుని కలలోనికి కలగా మారి మీ అందరికీ ఆ వస్తువులుగా నేను ప్రసాదింపబడుతున్నాను అన్నాడు ఆ పరమాత్మ. ఇంత చక్కటి భాగ్యం మనకు చెప్తున్నాడే భగవంతుడు. మరి మనం ఉపయోగించుకునేటటువంటి సమయంలో అన్నీ నేను, నాది ఇవన్నీ అంటుంటామా? మనం అంటామా? నేను నాది అనుకుంటాం ఎప్పుడన్నా? ఏం బుచ్చన్న అంటామా? ఇది నాది నేను అంటామా? అనమా? తప్పుడు చేయడం లేదు అంటాం కదా. ఇక్కడే నన్ను మనది ఉంటే మెదడు పట్టుకోవడానికి ప్రయత్నం, ఇది నాది నేను తెచ్చిన అంటారు. ఆయన ఏమంటున్నాడు? నేను ఈ సర్వంలో భూమిని, భూమి నుండి ఉండబడినటువంటి ప్రకాశమును, దానికి కావలసినటువంటి సర్వశక్తులను నేను ఉపయోగిస్తూ ఆ ఉపయోగ ధర్మం వలన చంద్రుని కాంతిని కల్పన చేసి ఆ కల్పన నుండి మనందరికీ ఇవ్వవలసినటువంటి ధర్మమూర్తిని నేను అన్నాడు. అక్కడ నేను అన్నాడు. ఆ భగవంతుడు ఎంత భాగ్యం మనకు ప్రసాదిస్తున్నాడు, ఎంత చక్కటి వివరణ వివరిస్తున్నాడు. ఆ వివరిస్తున్నటువంటి ఒక విధిని మనం ఒక్కసారన్నా ఉపయోగించుకొని తలకు పట్టించుకుంటే భగవంతుడు మనకు అన్ని చెబుతున్నాడు. నేను ఎటు చూస్తాడు, నేను ఎట్లుంటే తాను ఎట్లున్నాడు, నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాడు, నేనేమనుకుంటే అది అవుతాడు ఆ పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుణ్ణి నేను సేవించడం వల్ల తప్పేమిటి అని ఎప్పుడన్నా మన బుద్ధిహీనమైన ప్రవర్తనలో ప్రవేశించి చెడు దారిలో పోయేటప్పుడు లెంపలేసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుందని నేను అంటాను. అనుకోవచ్చా? అనుకుందామా వద్దా? మీరు చెప్పండి. అనుకోవాలి. ఎప్పుడన్నా ఈ నడక ఇంకో దిక్కు ఎక్కడికన్నా పోయేటప్పుడు ఇది పొరపాటు కదా అని లెంపలేసుకోవాలి, తప్పు కదా. అటువంటి ధర్మాన్ని మనం ఉపయోగిస్తూ మరి ఇంకా కార్యక్రమం సమీపంకి వచ్చింది. ఇక నాలుగే ఉంటాయి అనుకుంటాను.
నాలుగు నాలుగు తర్వాత విష్ణు సహస్రనామాలు సంపూర్తి చేసుకుంటూ ఒక హనుమాన్ చాలీస చేసి
లక్ష్మీ అష్టోత్తర, లక్ష్మీ అష్టోత్తర, హనుమాన్ చాలీసా.
లక్ష్మీ స్తోత్రం ఎందుకు? ఆయననే లక్ష్మి, ఆయననే.